Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ వచ్చేసి నాలుగు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి, స్నేహితులకి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ముఖ్యంగా మనం ఇక్కడ కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. తేదీ నాలుగు జనవరి ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు. ఇక్కడ మొదటిగా మనం ఇక్కడ చూసుకుంటే మొక్కజొన్నలను చూస్తున్నాం. మేజ్ మొక్కజొన్నలు కనిష్ట ధర వచ్చేసి పదహైదు వందల ముప్పై రూపాయలు మరియు గరిష్ట ధర రెండు వేల నూట ఎనభై తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. తాలు వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర వెయ్యి రెండు వందల పదిమూడు, మధ్య ధర ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది, గరిష్ట ధర వచ్చేసి పద్నాలుగు వేల మూడు వందల పదిమూడు రూపాయలు. బెంగల్ గ్రామ్ శనగలు వచ్చేసి కనిష్ట ధర మూడు వేల పది రూపాయలు, మధ్య ధర ఐదు వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఐదు వేల ఐదు వందల ఎనభై రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ మనం కొర్రలను చూస్తున్నాం. కొర్రలు వచ్చేసి కనిష్ట మొత్తాల రేట్ అయితే నాలుగు నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. నెక్స్ట్ ఇక్కడ సన్ఫ్లవర్ సీడ్స్ పొద్దుతిరుగుడు వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల పంతొమ్మిది రూపాయల రేట్ అయితే పలికింది. ఇక్కడ మనం బ్లాక్ గ్రామ్ మినుములు చూసుకుంటే కనిష్ట ధర మూడు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు, అదేవిధంగా గరిష్ట ధర మధ్య ధర చూసుకుంటే తొమ్మిది వేల యాభై తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనం రెడ్ గ్రామ్ రెడ్ ఎర్ర కందులు చూసే చూస్తే మినిమం ధర వెయ్యి రూపాయల వెయ్యి నలభై నలభై ఒక్క రూపాయలు, మోడల్ ధర వచ్చేసి ఎనిమిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల తొంభై రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఉల్లిగడ్డలు చూసుకుంటే కనిష్ట ధర ఐదు వందల ఇరవై ఒకటి రూపాయలు, మోడల్ ధర ఒక వెయ్యి ఏడు వందల అరవై ఐదు రూపాయలు, మ్యాక్సిమం ధర రెండు వేల నూట డెబ్బై ఆరు రూపాయల రేట్ అయితే ఉంది. ఇక్కడ మిరప ఎండిన మిరప చూసుకుంటే కనిష్ట ధర మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మధ్య ధర పన్నెండు వేల ఏడు వందల పంతొమ్మిది రూపాయలు, మ్యాక్సిమం ధర పంతొమ్మిది వేల ఏడు వందల ఏడు రూపాయలు అయితే ఉంది. గ్రౌండ్ నెట్ వేరుశనగలు వచ్చేసి కనిష్ట ధర ఐదు వేలు, మధ్య ధర ఏడు వేల రెండు వందల తొంభై రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి ఏడు వేల ఆరు వందల తొంభై రూపాయల రేట్ అయితే ఉంది. ఆముదాలు క్యాస్టర్ సీడ్స్ ఆముదాలు వచ్చేసి మినిమం ధర నాలుగు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, మోడల్ ధర ఐదు వేల ఎనభై తొమ్మిది రూపాయలు, మ్యాక్సిమం ధర ఐదు వేల రెండు వందల అరవై ఆరు రూపాయలు అయితే ఉంది. ఇది కర్నూలుకు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ నాలుగు ఒకటి జనవరి జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, స్నేహితులకి మరియు రైతు బంధువులందరికీ వీడియోను.